ఆదోనిలో ఎమ్మిగనూరు సర్కిల్ దగ్గర నూతనంగా కీర్తన గోల్డ్ లోన్ బ్రాంచ్ ప్రారంభోత్సవం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే పార్థసారథి చేతుల మీదుగా ప్రారంభం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే పార్థసారథి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆదోనిలో కీర్తన గోల్డ్ లోన్ బ్రాంచ్ లో గోల్డ్ లోన్ కావాలనుకున్న వారు అతి తక్కువ వడ్డీకి గోల్డ్ లోన్ ఇస్తున్నారని ఎమ్మెల్యే పార్థసారథి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఆరు బ్రాంచ్లు ఉన్నాయని ఎమ్మెల్యే పార్థసారథి తెలిపారు. Trust manager Adinarayana, manager Ramanjaneyulu, Naresh Naidu, Srinivasulu, BV తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రియాం వర్ధస్య ఆయుష్యాయురారోగ్య పశుపుత్రలాభం. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వదా సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఈశాన సర్వవిద్యానాం ఈశనః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణాధిపతి బ్రహ్మో శివో మే అస్తు సదాశివో. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేనాహరతే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ఉదయం బ్రహ్మరూపం చ మధ్యాహ్నం చ మహేశ్వరం సాయంకాలం సమం విష్ణు త్రిమూర్తిశ్చ దివాకరః. దీపం జ్యోతి పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివో నా.
ఇది ఎన్నో branch?
Three twenty seven Anantapur, Kurnool కలిపి.
Twenty seven.
ఏపీలో మొత్తం వన్ వన్ సిక్స్టీ.
ఇక్కడ ట్వంటీ సిక్స్.
కర్నూలు, అనంతపూర్ కలిపి.
ఈరోజు కీర్తన గోల్డ్ లోన్స్ కి సంబంధించినటువంటి, అంటే బంగారం మీద లోన్లు ఇచ్చేటువంటి ఆఫీస్ ఇక్కడ ఆదోనిలో ప్రారంభించడం సంతోషంగా అనిపిస్తుంది. ప్రజలకి అవసరాల కొద్దీ గోల్డ్ పెట్టి, ఇంట్లో ఉన్న బంగారం పెట్టి లోన్లు తీసుకోవడం సర్వసాధారణమైంది ఈరోజు. దానికి మరి ఎన్నో సంస్థలు వస్తున్నాయి. కీర్తన గోల్డ్ లోన్స్ అనే సంస్థ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో బ్రాంచ్లు పెట్టింది. ఇక్కడ అనంతపూర్, కర్నూలులో కూడా ఇది ఇరవై ఆరో బ్రాంచ్ అంటున్నారు. అతి తక్కువ వడ్డీతో ఇస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలి. అవసరం వచ్చినప్పుడు నేను ఇంట్లో ఉన్న గోల్డ్ని తీసుకొచ్చి లోన్లు తీసుకొని ఖర్చు పెట్టేయమని కాదు, తప్పని తప్పని పరిస్థితుల్లో, తప్పని విషయాలు వచ్చినప్పుడు లేదా ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు తక్కువ వడ్డీకి గోల్డ్ లోన్ ఇచ్చే సందర్భంలో మీరు దీన్ని, ఈ సర్వీస్ను ఉపయోగించుకుని వీళ్ళకి కూడా వ్యాపారం చేసుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.